నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన తెలుగు కవిత గురించి మాట్లాడుకోబోతున్నాం. రోజూ చూస్తూ కూడా పెద్దగా పట్టించుకోని ఒక సాధారణ విషయంలో ఎంత లోతైన అందం దాగుందో ఈ కవిత మనకు చూపిస్తుంది. సరే, ముందుగా ఒక చిన్న ఆలోచనతో మొదలుపెడదాం. మన చుట్టూ ఎప్పుడూ కనిపించే ఒక పక్షి, అదే కాకి. దాని గురించి మనకు ఏమనిపిస్తుంది? దాని అరుపు, దాని రంగు, దాన్ని చూడగానే కలిగే భావన, ఇంతేనా దాని కథ? అయితే ముందుగా కాకి గురించి మన సమాజంలో, మన సంస్కృతిలో ఎలాంటి అభిప్రాయాలున్నాయో చూద్దాం. చాలా వరకు పాపం ఆ అభిప్రాయాలన్నీ ప్రతికూలంగానే ఉంటాయి కదా. చూడండి, కాకి అంటే గోలా, అపశకునం, అందం లేని పక్షి. దాని అరుపు కర్కశంగా ఉంటుంది. అదొక తెలివిలేని పీడ అని అనుకుంటాం. ఈ అభిప్రాయాలు మన భాషలో, మన సంస్కృతిలో ఎంత బలంగా పాతుకుపోయాలో కదా. నిజానికి ఆ పక్షపాతం ఎంతగా ఉందంటే మన తెలుగులో కాకిగోల అనే పదం పుట్టింది. ఎక్కడైనా పెద్దగా చిరాకుగా శబ్దం వస్తే దాన్ని కాకిగోలానేస్తాం. అంటే చూడండి, దాని శబ్దమే గందరగోళానికి ఒక పర్యాయ పదంగా మారిపోయింది. కానీ ఒకవేళ ఇవన్నీ అపోహలే అయితే, మన అభిప్రాయమే తప్పైతే? అవును, ఈ ప్రశ్నకు ఒక ప్రఖ్యాత కవి చాలా శక్తివంతమైన సమాధానమిచ్చారు. ఆయనే మామిడిపల్లి రామగౌడ్. చూడండి, ఆయన నిజామాబాద్ జిల్లాకు చెందినవారు. కేవలం ప్రాథమిక విద్య మాత్రమే చదువుకున్నా తన 20వ ఏట నుంచే కవిత్వం రాయడం మొదలుపెట్టారు. సమాజంలో పట్టించుకోని వారి గొంతుకగా ఆయన నిల్చారు. తన వాయసం అనే కవితలో, వాయసమంటే సంస్కృతంలో కాకి అనర్థం, ఈ అపార్థం చేసుకోబడ్డ పక్షి తరపున ఎంతో ఉద్వేగభరితంగా వాదించారు.
కవిగారు ముందుగా మనం పట్టుకున్న పాయింట్ కాకి రంగు. దాని నలుపు రంగు గురించి ఆయన ప్రశ్నిస్తారు. ఆ సాదా నలుపు రంగును మనం ఎందుకంత తక్కువగా చూస్తాం? మనమేమనుకుంటాం? నలుపు అశుభం, అందవిహీనం అనుకుంటాం. కాని కవి రామగౌడు గారు ఏం చూశారో చూడండి. ఆయనకు ఆ నలుపులో దైవత్వం కనిపించింది, ప్రకృతి శక్తి కనిపించింది. శ్రీకృష్ణుడి రంగు నలుపే కదా. రాత్రి ఆకాశం, వర్షాన్నిచ్చే మేఘం, మనకు చూపునిచ్చే కంటిపాప, ఇవన్నీ నలుపే కదా అని ఆయన వాదిస్తారు.
ఆయన ఎంత పదునైన ప్రశ్న వేశారంటే, క్రూరుని పాపాలు మరింత నల్లనివి, కాకి నలుపు ఒక మచ్చ అని అడుగుతారు. ఎంత అద్భుతమైన మాట! అసలైన నలుపు పక్షిరంగులో ఉందా, లేక మనుష్యుల మనసుల్లోని చీకటిలో ఉందా అని మనల్ని నిలదీశారు. సరే, రంగు విషయం పక్కన పెడితే ఇక కాకి అరుపు విషయానికొద్దాం. దాని అరుపు అంటే మనకెందుకంత చిరాకు? కవి మన దృష్టిని ఇటువైపు మళ్లిస్తారు.
కవి దాన్ని గోలగా చూడలేదు. ఆయనేమంటారంటే, ఒక పసిపిల్లవాడు ప్రేమగా కాకా కాకా అని నాన్నని పిలిచినట్టుగా ఆ కాకి పిలుస్తుందట. కాని ఐకమత్యం లేని మనకే అది చిరాకుగా వినిపిస్తుందట. అంటే చూడండి, లోపం కాకి అరుపులో లేదు, వినే మనలో ఉంది అని ఎంత చక్కగా చెప్పారో.
అంతేకాదు, కవి దృష్టిలో ఆ కాకి అరుపు మరో స్థాయికి వెళ్తోంది. అది లోకంలోని బాధలన్నిటినీ చూసి చేసే విలాపంలా, దేవుడికి చేసే ప్రార్థనలా వినిపిస్తోందట. అంటే ఆ కాకి ఒక సామాజిక వ్యాఖ్యాతగా మారి బలహీనుల బాధను తన గొంతుతో వినిపిస్తోందని కవి భావన. రంగు, అరుపు ఈ రెండింటినీ చూశాం కదా. ఇప్పుడు రామగౌడ్ గారు కాకి సామాజిక ప్రవర్తనను మనుషులతో పోలుస్తారు. ఈ పోలికలో మనుషుల కంటే కాకే ఎంతో ఉన్నతంగా కనిపిస్తుంది.
మనందరికీ ఒక సామెత తెలుసు, కాకి పిల్ల కాకికి ముద్దు. దీన్ని మనం కాస్త ఎగతాళిగా వాడతాం. కాని కవి ఈ సామెతనే తీసుకుని దాని అసలైన అర్థాన్ని చూపిస్తారు. తన పిల్లల పట్ల కాకికుండే ప్రేమ, ఆ బంధం ఎంత గొప్పదో చెప్పడానికి దీన్ని వాడుకున్నారు.
ఇక పంచుకునే గుణం గురించైతే చెప్పక్కర్లేదు. ఒక కాకికి ఎక్కడైనా ఆహారం దొరికిందనుకోండి, అదొక్కటే తినదు. వెంటనే కావు కావు అని అరిచి తన వాళ్లందర్నీ పిలుస్తుంది. అందరూ వచ్చాక ఎలాంటి గొడవ లేకుండా, పేరాస లేకుండా పంచుకుని తింటాయి. ఈ సమాజభావం, ఈ పంచుకునే గుణం మనుషుల్లో ఎంతమందికుంది?
సరే, ఇప్పుడు వరకు కవిత్వం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ వాదనను కాస్త సైన్స్ వైపు తీసుకెళ్దాం. పర్యావరణంలో కాకి పాత్ర ఎంత కీలకమో తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, కవి ఎప్పుడో చెప్పిన మాటలకు ఆధునిక పర్యావరణ శాస్త్రం కూడా మద్దతు పలుకుతోంది. ప్రఖ్యాత శాస్త్రవేత్త రాచెల్ కార్సన్ తన సైలెంట్ స్ప్రింగ్ పుస్తకంలో పక్షులు లేకపోతే ప్రపంచమేమైపోతుందో ఎప్పుడో హెచ్చరించారు. ఒకసారి ఈ పట్టిక చూడండి. కాకి ఏం చేస్తుంది? మన చుట్టూ ఉన్న చెత్త, చెదారం, వ్యర్థాలను తిని మన పరిసరాలను శుభ్రంగా ఉంచుతుంది. అంటే మనకు తెలియకుండానే అదొక పారిశుధ్య కార్మికుళ్లా పనిచేస్తూ రోగాలు రాకుండా కాపాడుతోంది. అలాగే రాబందులు, పిచ్చుకలు, ఒక్కో పక్షి మన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తోంది.
చూశారు గదా, కవికి కాకిలో దైవత్వం, ప్రేమ, ఐక్యత, సామాజిక బాధ్యత ఎన్నో కనిపించాయి. కాని మనకు మన పక్షపాతపు కళ్లతో చూస్తే ఇవేవీ కనిపించవు. ఈ కవిత ఇచ్చే అంతిమ సందేశం ఇదే. పైకి కనిపించే రూపాన్ని బట్టి అంచనా వేయడం మానేస్తే మన కళ్లముందే దాగి ఉన్న ఎన్నో అద్భుతమైన విషయాలను మనం చూడగలుగుతాం.